నా రాక్షసుడు ఎపిసోడ్ 71. మీరు అలాంటి ప్లాన్స్ ఏమైనా వేస్తే ఆ నెక్స్ట్ సెకండ్ భవానీ ఊపిరి ఆగిపోతుంది తాత. సో మీరు అలాంటి ప్లాన్స్ వెయ్యరు అని నేను అనుకుంటున్నా అంటూ అక్కడి నుంచి వెనక్కి తిరిగి స్టెప్స్ వైపు నడిచాడు విక్కీ. వెళ్తున్న విక్కీ వైపే చూస్తూ ఉండిపోయాడు వర్మగారు. విక్కీ రూమ్లోకి వచ్చేసరికి ముగ్గురు మాట్లాడుకుంటూ కనిపించడంతో వెళ్ళి వాళ్ళతో జాయిన్ అయ్యాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది విక్కీ? నాకు ఏం అర్థం కావట్లేదు. వాళ్ళు నీ మనుషులేనా? అడిగింది ఫ్రూటీ. అవును, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అంటారు కదా. ఇలాంటి వాళ్ళకి మనం మంచిగా చెప్పినా వినరు. అందుకే వీళ్ళ స్టైల్లోనే నేను వీళ్ళని నామరూపాలు లేకుండా చేయాలి అనుకుంటున్నాను. విరాట్, నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి, చేస్తావా? అడిగాడు విక్కీ. ఏంటి బావా అది? నా ఫ్రెండ్ వివిన్ అని ఒకడు వస్తున్నాడు ఇక్కడికి. వాడిని నా ఫ్రెండ్ అని కాకుండా నీ ఫ్రెండ్ అని చెప్పి ఇంట్లోకి తీసుకొని రావాలి. తీసుకొని వస్తావా? అడిగాడు విక్కీ. ఓకే బావా, అతను ఎప్పుడొస్తాడు? ఆల్రెడీ రోజు అక్కడ స్టార్ట్ అయ్యాడు. రేపు మార్నింగ్కి ఇక్కడ ఉంటాడు. సో రేపు మార్నింగ్ నువ్వు వెళ్ళి వాడిని పిక్ చేసుకోవాలి. ఇదిగో ఇది వాడి ఫోటో అన్నాడు విక్కీ. రేపు మార్నింగ్ నేను వెళ్ళి తనని పిక్ చేసుకొని ఇక్కడికి తీసుకొస్తాను. కానీ ఇంతకీ అతనెవరు? నా ఫ్రెండ్ అని చెప్తున్నాను కదా, అంతకు మించి డీటెయిల్స్ తెలియటం మీకు మంచిది కాదు అంటూ చెప్పడంతో ఓకే బావా అంటూ కొంచెం సేపు మాట్లాడుకొని ఇక విరాట్ నిహారిక అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోగానే రూమ్ డోర్ లాక్ చేశాడు విక్కీ. విక్కీ భుజం మీద తల పెట్టుకొని, నిజంగా పెద్దమ్మ ప్రేమలో నాకు అమ్మ ప్రేమ కనిపిస్తుంది విక్కీ. ఇంకా అన్నయ్య నిహారిక అయితే వాళ్ళు చాలా మంచివాళ్ళు. నిహారిక అయితే అసలు నాతో ఇంత బాగుంటుంది అని నేను అస్సలు అనుకోలేదు. తన స్థానంలో వేరే ఆడపిల్ల ఉంటే కనీసం నవ్వుతూ మాట్లాడలేకపోయేది. కానీ నిహారిక అవేమీ మనసులో పెట్టుకోకుండా నన్ను తన సొంత అక్కలాగా చూసుకుంటూ నాతో ప్రేమగా ఉంటుంది. ఇంకా రాధిక పెద్దమ్మ అయితే సవతి కూతుర్ని అని తెలిసినా కూడా నన్ను వాళ్ళ పిల్లలతో సమానంగా చూసుకుంటుంది. ఇలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు కదా విక్కీ. అవును ఫ్రూటీ, ఇలాంటి వాళ్ళు దొరకడం చాలా అరుదు అండ్ మన అదృష్టం కూడా. అయినా నా ఫ్రూటీ కూడా చాలా మంచిది. సో అందుకే వాళ్ళకి కూడా బాగా నచ్చింది. వాళ్ళు కూడా నీతో బాగా మాట్లాడుతున్నారు అన్నాడు విక్కీ. కానీ పాపం కదా ఆవిడ, ఎందుకు నువ్వు ఆవిడికి అంత శిక్ష వేశావు? ఇదిగో ఇదే ఈ అతి మంచితనమే వద్దు అనేది. ఆవిడ నిన్ను నీ కడుపులో పెరుగుతున్న మన బిడ్డని చంపాలి అనుకుంది. అది చిన్న విషయం కాదు ఫ్రూటీ, నేను వదిలేయలేను. టైంకి విరాట్ వచ్చి నిన్ను సేవ్ చేశాడు కాబట్టి సరిపోయింది. లేదంటే దానికి ఎంత పెద్ద మూల్యం చెల్లించాల్సి వచ్చేదో తెలుసా మనం? అందుకే మరి ఈ విక్కీ గాడి పెళ్ళాం జోలికి వస్తే ఎలా ఉంటుందో వాళ్ళకి చూపించాలి కదా.
అందుకే. అయినా రేపు వివిన్ వచ్చాక అప్పుడు నా అసలైన గేమ్ స్టార్ట్ అవుతుంది. వివిన్ నిజంగా నీ ఫ్రెండేనా? అయినా నేనెప్పుడూ ఆ పేరు వినలేదే. అంటే మరీ అంత బెస్ట్ ఫ్రెండ్ ఏం కాదు, క్లాస్మేట్ అని చెప్పొచ్చు. He's like my classmate. And కానీ ఇప్పుడు వీళ్ళని ఆడుకోవడంలో నాకు వాడి హెల్ప్ కావాలి. అలాగే వాడు వస్తున్న మిషన్ కంప్లీట్ అవ్వడానికి వాడికి నా హెల్ప్ కావాలి. సో మేమిద్దరం ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్లో ఉన్నాము. అబ్బో అవునా అంటూ చిన్నగా నవ్వుతూ విక్కీ బుగ్గ మీద ముద్దు పెట్టింది. ఓయ్, నీకెన్నిసార్లు చెప్పాలి ముద్దు పెట్టే ప్లేస్ అది కాదు అని? అయినా ముద్దు అక్కడ పెట్టకూడదు మేడం అంటూ ఫ్రూటీ పెదాలను అందుకున్నాడు విక్కీ. విక్కీ ఇస్తున్న ముద్దుకి ఫ్రూటీ కూడా తన పూర్తి సహకారాన్ని అందిస్తూ ఉంది. కొంతసేపటికి రాధిక ఫ్రూట్స్ పట్టుకొని రావడంతో డోర్ ఓపెన్ చేశాడు విక్కీ. ఇదిగోండి, ఇద్దరూ తినేసి ఈ కాఫీ తాగండి అంది రాధిక విక్కీ చేతిలో ట్రే పెడుతూ. అత్తరా నువ్వు అంటూ ఆవిడ్ని లోపలికి తీసుకొచ్చి కూర్చోపెట్టాడు విక్కీ. ఈ రోజు నుంచి నువ్వింట్లో ఒక్క పని కూడా చేయడానికి వీల్లేదు. పని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళే చూస్తారు అన్నాళ్ళు. అయినా ఇన్నాళ్ళు వీళ్ళ చేతిలో నువ్వు అనుభవించిన నరకం చాలత్తా. ఇక మీద నేనుండగా వీళ్ళు కనీసం నిన్ను పల్లెత్తి మాట అనడానికి కూడా వీల్లేదు అన్నాడు విక్కీ. అవును పెద్దమ్మ, నువ్వింకా ఏ పనులు చేయకు. అలాగే ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు మనందరం కలిసి వెళ్ళిపోదాము. నువ్వు, నేను, విక్కీ, అన్నయ్య, నిహారిక, నానమ్మ మనందరం కలిసి వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అంది ఫ్రూటీ. అలాగే బంగారు తల్లి అంటూ ప్రేమగా ఫ్రూటీ నుదుటిన ముద్దు పెట్టుకుంది రాధిక. ఇక అప్పుడే చైత్ర ఫోన్ చేయడంతో, చైతు ఫోన్ చేస్తుంది, మాట్లాడతావా అడిగాడు విక్కీ భార్య వైపు చూస్తూ. ఇవ్వు, చాలా రోజులైపోయింది తనతో మాట్లాడి అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో చైతు అంది ఫ్రూటీ. వదినా ఎలా ఉన్నా అడిగింది చైత్ర ప్రేమగా. నేను చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? అత్తయ్య ఎలా ఉన్నారు? అన్నయ్య, మహి, తపస్వి అందరూ బాగున్నారు కదా? మేమందరం చాలా బాగున్నాము వదిన, ఇదిగో తపస్వి మాట్లాడుతుందంట అంటూ చెప్పడంతో, హలో అక్క ఎలా ఉన్నావు? నీ కడుపులో పెరుగుతున్న బేబీ ఎలా ఉంది? ఇద్దరూ క్షేమంగా ఉన్నారు కదా అడిగింది తపస్వి. నేను చాలా బాగున్నాను, వాళ్ళు కూడా బాగున్నారు అంటూ ముగ్గురు మాటల్లో పడిపోయారు. నెక్స్ట్ డే మార్నింగ్ ముందు రోజు చెప్పినట్టే విరాట్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి వివిన్ని రిసీవ్ చేసుకున్నాడు.
హలో, మీరు విరాట్ కదా? హా అవును, నేను విరాట్. విక్కీ బావ చెప్పాడు మీరు వస్తారు అని. పదండి ఇంటికి వెళ్దాం అంటూ ముందుకి కదిలాడు విరాట్. విరాట్ వెనకే అడుగులు వేస్తూ వచ్చాడు వివిన్. మీరు విక్కీ బావ క్లోజ్ ఫ్రెండ్సా? హా, క్లోజ్ ఫ్రెండ్స్ చెప్పాడు వివిన్. ఇక ఇద్దరూ మాట్లాడుకుంటూ ఇంటికి చేరారు. ఆల్రెడీ విక్కీ బావ చెప్పాడు కదా, ఎవరైనా అడిగితే మీరు నా ఫ్రెండ్ అని చెప్పండి, ఓకేనా అంటూ మరొకసారి చెప్పి లోపలికి నడిచాడు విరాట్. ఎలా అయినా ఆ సత్యగాడిని భూషణ్ గాడిని పట్టుకొని ఇక్కడి నుంచి ఇండియా వెళ్తాను అనుకుంటూ ముందుకి కదిలాడు వివిన్ కూడా. హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్న భూషణ్, సత్య, వర్మ గారికి వివిన్ వస్తూ కనిపించాడు. విరాట్, ఎవరి అబ్బాయి? అడిగారు వర్మగారు వివిన్ వైపు చూస్తూ. తాతయ్య, ఈ అబ్బాయి పేరు వివిన్, నా క్లాస్మేట్. మన కంట్రీ చూడ్డానికి వచ్చాడు. సో అందుకే కొన్ని రోజులు ఇక్కడే ఉంటాడు అనేసి తీసుకొచ్చాను. కమ్ వివిన్ అంటూ తనని తీసుకొని అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు విరాట్. ఇక్కడ నీకేమైనా కావాలి అంటే నువ్వు నన్ను అడగొచ్చు అంటూ చిన్న చిరునవ్వుతో చెప్పాడు Virat. Thank you so much నవ్వుతూ బదులిచ్చాడు వివిన్. ఇక ఇద్దరూ కలిసి అక్కడి నుంచి విక్కీ దగ్గరికి వెళ్ళారు. హాయ్ వివిన్, ఎలా ఉన్నావు? అడిగాడు విక్కీ వివిన్ని హగ్ చేసుకుంటూ. నేను చాలా బాగున్నాను, ఇంతకీ నువ్వెలా ఉన్నావు? అడిగాడు వివిన్. నేను కూడా చాలా బాగున్నాను అంటూ ఫ్రూటీని కూడా తనకి పరిచయం చేశాడు. హాయ్ రా నవ్వుతూ పలకరించాడు వివిన్. హాయ్ అన్నయ్య అంది ఫ్రూటీ చిన్న చిరునవ్వుతో. నేను నీతో కొంచెం మాట్లాడాలి విక్కీ అంటూ చెప్పడంతో విక్కీతో కలిసి బాల్కనీలోకి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసేశారు. విరాట్ ఫ్రూటీ పక్కన కూర్చొని తనతో మాట్లాడుతూ ఉన్నాడు. అన్నయ్య, ఇందాకటి నుంచి నిహారిక కనిపించట్లేదు, ఏమైంది దానికి? నాకు తెలిసి అది పడుకుని ఉంటుంది పందిలాగా అన్నాడు విరాట్ కంప్లైంట్ ఇస్తున్నట్టు. రే అన్నయ్య, నేను కాదు నువ్వే పందివి అంటూ అప్పుడే చేతిలో గోరింటాకు పట్టుకుని వస్తూ అరిచి చెప్పింది నిహారిక. నన్నెప్పుడు ఏదో ఒకటి అనడమే నీకు పని కదరా ఇడియట్ అంటూ అన్నయ్యని తిట్టేసి పక్కనే ఉన్న అక్క వైపు చూస్తూ, అక్క చూడు, నేను నీకోసం నా కోసం గోరింటాకు రుబ్బి తీసుకొచ్చా. ఆల్రెడీ నానమ్మకి అమ్మకి వేరుగా ఇచ్చేసా, ఇది నీకోసం నాకోసం తీసుకొచ్చా చెప్పింది నిహారిక. మరి అలాంటప్పుడు నన్ను కూడా పిలవచ్చు కదా, నేను నీకు హెల్ప్ చేసేదాన్ని కదా. బావ నీకేం చెప్పాడో మర్చిపోయావా అక్క? నిన్ను అస్సలు బయటికి రావద్దు అని చెప్పాడు కదా. కింద డాడీ, పెదనాన్న, తాతయ్య ఉన్నారు. మళ్ళీ వాళ్ళు నిన్ను ఏదో ఒకటి అంటారు, బావ మళ్ళీ కోపం పడతాడు, ఎందుకు చెప్పు మనకి అడిగింది నిహారిక.
అది కూడా నిజమేలే అంటూ చెల్లెలితో మాట్లాడుతూ ఉంది. ఇంకేంటి మరి, గోరింటాకు పెట్టుకోండి ఫాస్ట్గా. పెట్టుకోండి కాదు, నువ్వే మాకు పెట్టాలి అంది నిహారిక. ఎలా నీకెవడు పెడతాడు గోరింటాకు, నీకు నేను అస్సలు పెట్టను, కావాలి అంటే నా పెద్ద చెల్లికి పెడతా అన్నాడు విరాట్ చెల్లెల్ని ఏడిపిస్తూ. అక్క చూడక్క, అయినా నీకు ఇప్పుడు కాదురా, నేను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే అప్పుడు నీకు నా వాల్యూ తెలుస్తుంది అంది నిహారిక. ఏంటే అప్పుడే పెళ్లి చేసుకొని వెళ్ళిపోవాలి అనే ఆలోచనలు కూడా ఉన్నాయా అడిగాడు విరాట్ ఆట పట్టిస్తూ. పోరా యాదవా, ఎప్పటికైనా పంపించేస్తారు కదా మీరు అందరూ కలిసి అంది నిహారిక డల్గా ఫేస్ పెట్టి. పంపిస్తాము, కాకపోతే అల్లాటప్ప వ్యక్తికి ఇచ్చి పంపించము. నా చెల్లిని రాకుమారిలా చూసుకొని ఒక రాకుమారుడికి ఇచ్చి పెళ్లి చేస్తాము అంది ఫ్రూటీ. ఆ మాటకి నిహారిక నవ్వుతూ, అయినా అప్పుడే నేను పెళ్లి చేసుకోను. ముందు నువ్వు ఒక బేబీని కని ఆ తర్వాత ఆ బేబీతో కొన్ని రోజులు బాగా ఆడుకోవాలి. అప్పుడు నేను పెళ్లి చేసుకుంటా. అప్పటి వరకు పెళ్లి చేసుకోను అంది నిహారిక. అన్నయ్య తెలుసా, ఇలా అన్న వాళ్ళే చాలా తొందరగా పెళ్లి చేసుకుంటారంట అంది ఫ్రూటీ చెల్లెలి వైపు చూస్తూ. అక్క నువ్వు కూడా అన్నయ్య పార్టీ అయిపోయావా? ఎలాంటి మీరిద్దరూ కలిసి నన్ను ఏడిపిస్తున్నారు. నేను విక్కీ బావకి కంప్లైంట్ ఇస్తా మీ ఇద్దరి మీద అంది నిహారిక. అలా వీళ్ళు ముగ్గురు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా ఉంది ఇక్కడ బయట విక్కీ ఇంకా వివిన్ల మధ్య సంభాషణ రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.